మోకాలు నొప్పి ఉన్నప్పుడు పద్మాసనం వేసుకోవచ్చా, వేసుకుంటే ఏం జరుగుతుంది, అది మంచిదా కాదా అని తెలుసుకుందాం. ఇలా పద్మాసనంలో కూర్చున్నప్పుడు మనకి మన లిగమెంట్స్ అనేవి బాగా స్ట్రెచ్డ్ పొజిషన్లో ఉంటాయి, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మెనిస్కై మీద కూడా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. అలాగే రెండు జాయింట్ సర్ఫేసెస్ మధ్యలో కూడా కొంచెం ఫ్రిక్షన్ అనేది ఉంటుంది, అవి రెండు చాలా దగ్గరగా ఉంటాయి. సో ఈ పొజిషన్లో ఈ లిగమెంట్స్ ఇవన్నీ కాకుండా బ్యాక్ కూడా మనకి కొంచెం వంగినట్టు మనం వంచుతాం, దాన్ని ఫ్లెక్షన్లోకి వచ్చేస్తుంది. కాబట్టి దీనివల్ల ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ తప్పనిసరి పరిస్థితుల్లో కూర్చునేటప్పుడు ఇలా కింద ముందు పిల్లో వేసి పిల్లో మీద కూర్చోవాలి. సో that back అనేది స్ట్రైట్ అవుతుంది, ఎక్స్టెన్షన్లో ఉంటుంది. యాంకిల్స్ మీద కూడా చాలా ప్రెషర్ ఉంటుంది కాబట్టి యాంకిల్స్ని ఫ్రీ చేసుకోవాలి, కొంచెం ముందుకు పెట్టేసుకోవాలి, ఫ్రీగా ఉంటాయి. దాని తర్వాత ఇలా మోకాళ్ళ కింద టవల్ రోల్ని కానీ లేదంటే ఈ విధంగా బాల్ని కానీ పెట్టుకున్నప్పుడు ఆ స్ట్రెచ్ పొజిషన్ నుంచి జా లిగమెంట్స్ కొంచెం కంఫర్టబుల్ పొజిషన్కి వస్తాయి. జాయింట్ సర్ఫేసెస్ మధ్యలో కూడా మీకు కొంచెం గ్యాప్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది కంఫర్టబుల్ పొజిషన్. తప్పనిసరి పరిస్థితుల్లో వేసుకోవాల్సి వచ్చినప్పుడు, పద్మాసనంలో కూర్చోవాల్సి వచ్చినప్పుడు ఇలా కూర్చోవాలి. సివియారిటీ ఎక్కువ ఉన్నప్పుడు, గ్రేడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ పొజిషన్ని తీసుకోకుండా అవాయిడ్ చేయడమే చాలా మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా కూర్చోవాలి. ఇంకొక దాంట్లో మామూలుగా ఇలా చైర్ మీద కూర్చున్నప్పుడు కూడా మనము చాలామంది జస్ట్ ఇలా కూర్చోకుండా దాన్ని మన చే కాళ్ళని వెనకకి పెట్టుకొని రెండు ఫోల్డ్ ఫోల్డ్ చేసి కూర్చుంటారు. దీంట్లో కూడా మనకి సేమ్ ముందు చెప్పినట్లుగానే కొంచెం ఎక్స్ట్రీమ్ ఫ్లెక్షన్ అయిపోయి అక్కడ కూడా స్ట్రెచ్ అవుతాయి, మెనిస్కల్ మీద ప్రెషర్ ఉంటుంది, రెండు జాయింట్ సర్ఫేసెస్ కూడా దగ్గరికి వస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ ప్రెషర్ అనేది పడుతుంది, డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. దీన్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏం చేయొచ్చు అంటే ఒక చిన్న స్టెప్పర్ని కానీ స్టూల్ని తీసుకొని ఇలా కాళ్ళని రెండు కాళ్ళని కొంచెం దూరంగా ఇట్లా చాపినట్టు పెట్టి ఇలా రెస్ట్ చేయాలి, ఫుట్ మీద, స్టూల్ మీద కానీ స్టెప్పర్ మీద కానీ. సో that అక్కడ మళ్ళీ మనకి జాయింట్ మధ్యలో స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది, రెండు జాయింట్ సర్ఫేసెస్ మధ్యలో స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది, లిగమెంట్స్ అవన్నీ కూడా రిలాక్స్ పొజిషన్లో ఉంటాయి. సో ఇలా కూర్చో ఇలా కూర్చోవాలి. Thank you.